హలో ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మంచి కథ చెప్తాను. మోరల్ స్టోరీ వినండి. అనగనగా ఒక మర్రి చెట్టుపై ఒక చిలుకల జంట ఇల్లు కట్టుకుందంట. ఆ చిలుక గూడులో రెండు గుడ్లు పెట్టిందంట. కొన్ని రోజుల తర్వాత గుడ్ల నుండి రెండు పిల్లలు బయటకు వచ్చాయంట. ఆ పిల్ల చిలుకలను వాళ్ళ అమ్మ నాన్న బాగా చూసుకున్నారంట. కొన్ని వారాల తర్వాత ఆ చిన్న చిలుకలు కొంచెం ఎదిగి కొద్ది కొద్దిగా ఎగరడం నేర్చుకున్నాయంట. ఒక రోజున నాన్న చిలుక ఇలా అన్నట్ట, మన పిల్లల్ని మనం బాగా చూసుకుంటున్నాం, మంచి ఫుడ్ కూడా ఇచ్చాము, అవి కలిసి మంచిగా ఆడుకుంటున్నాయి, మంచిగా కలిసి పెరిగాయి, ఇప్పుడు ఎగరడం కూడా నేర్చుకుంటున్నాయి, ఇప్పుడు ఇంకా అవి తమను తాము చూసుకోగలవు, మన పిల్లలకి సొంతంగా బతికే శక్తి వచ్చేసింది, అందువల్ల మనం సొంతంగా బతకగలిగే అవకాశాన్ని ఇవ్వాలి అని అన్నట్ట నాన్న చిలుక. ప్రతిరోజు ఉదయాన్నే ఆ రెండు పక్షులు తమ పిల్లలకు ఆహారం తీసుకురావడానికి వెళ్ళిపోయేవి. మళ్ళీ సాయంత్రం అయితే తిరిగి వచ్చేవి. పిల్లలకి ఆహారం ఇవ్వడానికి ఈ దినచర్య ఇలా కొంతకాలం కొనసాగుతూ వచ్చింది. చిలుకలు ఈ దినచర్యను ఒక వేటగాడు చాలా రోజులుగా గమనిస్తూ ఉన్నాడు. పెద్ద పక్షులు ఉదయాన్నే వెళ్ళిపోతాయని అతనికి తెలుసు, మళ్ళీ సాయంత్రమే వస్తాయని కూడా తెలుసు. అవి వెళ్ళిపోయిన తర్వాత వేటగాడు ఆ పిల్ల చిలుకలను పట్టుకోవాలని డిసైడ్ చేసుకున్నాడు. దీనికోసం ఒక ప్లాన్ కూడా వేశాడు. అలా ప్లాన్ వేసుకొని లాస్ట్కి ఆ వేటగాడు ఆ పిల్ల చిలుకలను పట్టేసుకున్నాడు. చిన్న చిలుకలు వేటగాడి బారి నుండి తమను తాము విడిపించుకోవడానికి చాలా ప్రయత్నాలే చేశాయి. రెండు పిల్ల చిలుకల్లో ఒకటి వేటగాడి నుండి తప్పించుకొని ఎగిరిపోయింది. వేటగాడు ఆ రెండో చిలుకను బోన్లో బంధించి ఇంటికి తీసుకెళ్లాడు. నేను రెండు చిలుక పిల్లలను పట్టుకున్నాను, కానీ ఒక చిలుక పిల్లను పోగొట్టుకున్నాను అని వేటగాడు చాలా బాధపడిపోయాడంట. వేటగాడు పిల్లలు ఆ చిలుకలతో ఆడుకునేవారు. త్వరలోనే ఆ వేటగాడి ఇంటిలో చిలుక కొన్ని మాట్లాడడం కూడా నేర్చుకుంది. వేటగాడి పిల్లలు తండ్రితో, నాన్న మన చిలుక కొన్ని మాటలు నేర్చుకుంది అన్నారట. ఒకరోజు ఒక బాటసారి వేటగాడి గుడిసె వద్ద నుండి వెళ్తూ వెళ్తూ అలసిపోయి విశ్రాంతి తీసుకోవడానికి గుడిసె దగ్గర కూర్చున్నాడు. అక్కడ అతని చిలుక గొంతు వినిపించింది. చిలుక, ఒరే మూర్ఖుడా, నువ్వు ఎక్కడికెందుకు వచ్చావు? నేను నీ గొంతు కోసేస్తాను అని అన్నదంట. అలాంటి అహితమైన కఠినమైన మాటలు విని బాటసారి చాలా బాధపడ్డాడంట. వెంటనే లేచి గబగబా అక్కడి నుండి పారిపోయాడంట. కొంత దూరం నడిచిన తర్వాత ఒక ఆశ్రమం చేరుకున్నాడంట. ఆ ఆశ్రమంలో చిలుక అక్కడ సమీపంలో చెట్టుపై కూర్చొని ఉన్నది. ఆ చిలుక, ప్రియమైన యాత్రికుడా, స్వాగతం, ఈ ఆశ్రమానికి స్వాగతం. ఈ అడవిలో మనకి చాలా మంచి ఫలాలు ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అది తినండి. ఇక్కడ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని బాగా ఆదరిస్తారు, చాలా మంచి వాళ్ళు అని అన్నదంట. ఆ బాటసారి ఆశ్చర్యపోయాడంట. అతను చిలుకతో ఇలా అన్నాడు, నేను ఒక వేటగాడి గుడిసె దగ్గర ఒక చిలుకను కలిశాను. అది చాలా కఠినమైన మాటలు మాట్లాడుతోంది. నేను వెంటనే అక్కడ నుండి వచ్చేసాను. ఇక్కడ నిన్ను కలిశాను. నువ్వు మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నావు. నువ్వు ఒక దయగల మృదువైన హృదయం ఉన్న ప్రాణిలాగా ఉన్నావు. నువ్వు ఆ చిలుక రెండు ఒకే విధమైన పక్షులే కదా, మీ భాషలో ఎందుకు అంత తేడా ఉంది అని అడిగాడంట బాటసారి. ఆశ్రమంలోని చిలుక ఇది విన్న వెంటనే ఆ రెండో చిలుక తన సొంత సోదరుడేనేమో అని ఊహించుకుంది. అప్పుడు ఇలా చెప్పింది, ఓ బాటసారి, ఆ రెండో చిలుక నా సోదరుడే, కానీ మేము రెండు వేరువేరు ప్రదేశాల్లో పెరిగాము. నా సోదరుడు వేటగాళ్ళ భాష నేర్చుకుంటే నేను భక్తిపరుల భాష నేర్చుకున్నాను. మా సహవాసమే మా మాటలను పనులను ప్రభావితం చేసింది. అర్థమైంది కదా ఫ్రెండ్స్, చెడు సహవాసం వల్ల అనర్థాలు. ఒక్కటి ఆలోచించండి, గుడికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది. పోలీస్ స్టేషన్ కానీ ఆసుపత్రికి కానీ వెళ్ళేటప్పుడు మనకి అశాంతి కలుగుతుంది, టెన్షన్ పడతాం. ఇలా రకరకాల వాతావరణాలకు అనుగుణంగా మన మానసిక స్థితి మారిపోతుంది. ఎందుకు? ఎప్పుడైనా ఈ మార్పుపై దృష్టి పెట్టారా? కాసేపు కూర్చొని ఈ మార్పు గురించి ఆలోచించండి, ధ్యానం చేయండి. మన ఆలోచనలు మన పర్యావరణాన్ని సృష్టిస్తాయి, అదే మన పనులను కూడా ప్రభావితం చేస్తాయి. అవగాహన అనేది మేధోపరమైన విషయం కాదు. నిజమైన అవగాహన హృదయంలోనే ఉంటుంది. చెడ్డ మాటలు ఆడేవాళ్ళు, చెడు పనులు చేసేవాళ్ళు కన్నా మంచి మాటలు ఆడేవాళ్ళు, మంచి పనులు చేసే వాళ్ళతో మనం ఉన్నామంటే మనం కూడా మంచిగా ఉంటాము. మంచి పనులు మాత్రమే చేస్తాము, చెడ్డ అలవాట్లకు దూరంగా ఉంటాము. సపోజ్కి ఒక డ్రింకర్తో స్నేహం చేస్తే ఆ చెడు అలవాటు మనకి అంటుకుంటుంది కదా. అదే మనం ఒక చదువుకునేవాడితో స్నేహం చేస్తే మనకి చదువుకోవాలనిపిస్తుంది. అందుకే అంటారు పెద్దలు, సహవాస దోషం అని. అర్థమైంది కదా ఫ్రెండ్స్, మనము మంచి ఫ్రెండ్షిప్స్ చేయాలి. మంచి వాళ్ళతో ఉంటే మంచిగా ఉంటుంది మన మాట తీరు కూడాను. అదే ఈ కథ ముఖ్య ఉద్దేశ్యం. ఇక స్వస్తి. నా మాటలు, నేను ఇచ్చే సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.